రైతులు ధాన్యం దళారులకు అమ్ముకోవద్దని, నేరుగా మార్కెట్ యార్డుకు తీసుకొచ్చి ప్రభుత్వ మద్దతు ధర పొందగలరని డిసిఎస్ఓ తనుజశ్రీ అన్నారు. శనివారం రోజున హుస్నాబాద్ మార్కెట్ యార్డులో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. గ్రేడ్ ఏ రకానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, సాధారణ రకానికి రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలు పండించిన పంటను మార్కెట్ యార్డుకే తీసుకొచ్చి అమ్ముకోవాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో civil supply manager Harish, single window chairman Bolisetti Shivaiah, civil supply D T Rizwan, market committee secretary Venkataiah, విశాల సహకార పరపతి సంఘం సీఈఓ తిరుమల, రైతులు సంజీవరెడ్డి, మిల్లర్లు, యజమానులు మారుతి, వినోద్, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఓ ట్యాబ్లో కొట్టేటప్పుడు ఓపీఎంఎస్ కొంచెం రకాలే ఉన్నాయి మనకు, సన్నవి లేవు, సన్నవి చెయ్యొద్దు, ఓకేనా? అది రైస్ మిల్లర్ తోటి కూడా కన్ఫర్మ్ చేసుకోవాలా మరి. పాయింట్ నెంబర్ వన్, కొత్తది ఆ బయోమెట్రిక్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు. ఎట్లా ఇప్పుడు మనకి ఈ రోజు నుంచి మండే రోజు ఫుల్ ఫ్లెజ్లో ట్రైనింగ్ ఇస్తాము.
మేడం వేయింగ్ ఎంత?
మన రేట్ అనేది ఇప్పుడు.
సార్ వస్తున్నా సార్, వస్తున్నా వస్తున్నా.
ఈ యాసంగి వరిధాన్యం కొనుగోలు గురించి మన జిల్లాలో నాలుగు వందల పద్దెనిమిది కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ కొనుగోలు కేంద్రాలు ఐకేపీ, పిఎస్సిఎస్, మెప్మా ద్వారా మనము కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తున్నాము. మన జిల్లాలో మూడు లక్షల యాభై వేల టన్నుల ధాన్యము వస్తుందని అంచనా వేస్తున్నాము. అందుకని ముందస్తుగానే రైతులు ఇబ్బంది పడకూడదని కొనుగోలు కేంద్రాలు అనేది మనము ఓపెన్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు హుస్నాబాద్ కొనుగోలు కేంద్రము, మార్కెట్ యార్డ్ ఒక పిఎస్సిఎస్ కొనుగోలు కేంద్రం ఓపెన్ చేస్తున్నాము, ఓపెన్ చేయడం జరిగింది. ఇందుమూలంగా రైతులకు అందరికీ ఏం తెలియజేసేమనగా, రైతులందరూ ధాన్యాన్ని నాణ్యతా ప్రమాణాల ప్రకారము కొనుగోలు కేంద్రాలకు తీసుకురండి. మీకు ఒకవేళ క్లీన్ చేసుకోవడానికి కూడా మార్కెట్ యార్డ్లో తగిన సదుపాయాలు కూడా మన మార్కెట్ యార్డ్ నుండి కల్పిస్తారు. కాబట్టి గవర్నమెంట్ మద్దతు ధర మనకు గ్రేడ్ ఏ రకానికి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు, కామన్ రకానికి రెండు వేల ఒక వంద ఎనభై మూడు రూపాయలు చెల్లిస్తుంది. కాబట్టి దీన్ని అందరూ రైతులందరూ యూజ్ చేసుకొని కొనుగోలు కేంద్రాలకు ధాన్యము తీసుకురండి. నాణ్యత ప్రమాణాల ప్రకారం ప్రతి ధాన్యం గింజను కూడా కొనుగోలు చేస్తాం.